Hi, this is Priya. Welcome to V S three six nine News.
భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ముతో బైరెడ్డి. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి ఆతిథ్యంలో ఏర్పాటు చేసిన అల్పాహార విందుకు ఇతర పార్లమెంటు సభ్యులతో కలిసి హాజరైన బైరెడ్డి. రాష్ట్రపతి గారి ఆహ్వానం ఎంతో గౌరవంగా, స్ఫూర్తిదాయకంగా అనిపించింది. దేశ సేవలో అంకితభావంతో పనిచేస్తున్న మేమంతా ఒకే వేదికపై కలుసుకోవడం ఆనందదాయకం. నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిరెడ్డి గారు.
ఎంత సెంటర్ ఇది, ఎంత సెంటర్! పక్కన కేవీఆర్ కాలేజ్, రైల్వే స్టేషన్ ఈ సైడ్, ఈ సైడ్ కరెంట్ ఆఫీసు, అటు సైడు ఆ, ఏడు రోడ్ల జంక్షను, రైల్వే జంక్షను. ఎటువంటి సెంటర్ ఇది? ఈడ ఇంత స్థలంలో ఇంత కట్టి లాస్ట్కు వదిలిపెట్టి మారిపోతే, all credit should go to Jagan. ఇట్లాంటి దండిగా చేసినాడు రాష్ట్రంలో. మొత్తం రాష్ట్రమే ఇట నిలబడిపోయింది. అన్ని రంగాలలో రాష్ట్రం ఇదో ఇట నిలబడిపోయింది. పాపము మొత్తము అప్పుల పాలు చేసి, అన్ని మొత్తం కూడా బర్డెన్ అంతా వేసి, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ బాధ్యత పెట్టి అల్లాడిపోయే పరిస్థితికి తీసుకొచ్చాడు ఆయన జగన్. ఒక పక్క కేసీఆర్ తెలంగాణలో, ఈ పక్క జగన్, ఇద్దరు తక్కువళ్ళు కాదు వీళ్ళు. మొత్తం మీద ఒక పెద్ద ప్లాట్ ఇది. ఇది ఒక పెద్ద కుట్ర. ఇద్దరు కలిసి మాట్లాడుకొని చేసినారు. ఒరే, అంత మొత్తము అప్పులు చేసి మింగి పారేసి వీళ్ళ నెత్తిన పారేద్దాము అని తినిపోయినారు. ఈరోజు చూడండి, రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అసెంబ్లీలో. ఇక శాత కాదుగా, డబ్బులు లేవు, వీళ్ళు చేసిన వ్యవహారం ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిపోయారు, కట్టలేక చస్తున్నాం వడ్డీలు కానీ ఇంకోటి కానీ. అంతకంటే ఘోరంగా ఉంది ఆంధ్రప్రదేశ్. కానీ మేనేజ్ చేస్తున్నాడు పాపం ఆయన. రేవంత్ రెడ్డి మేనేజ్ చేయలేక చేతులు ఎత్తి పారేసినాడు పాపం. ఒక పక్క జగను, ఈ తెలుగు రాష్ట్రాలలో ఒక వైపున జగను, ఇంకో వైపున కేసీఆర్, ఇద్దరూ కలిసి సర్వనాశనం చేశారు ఈ రెండు స్టేట్లను. అసలు విడిపోకపోయి ఉన్నా కూడా ఏదో రకంగా మేనేజ్ అవునేమో కానీ ఇద్దరికి లడ్డులక దొరికినాయి రెండు రెండు లడ్లు. ఒకటి తెలంగాణ లడ్డు, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ లడ్డు. ఈ లడ్లను తినుకుంటూ కూర్చున్నారు. ఈయన ఐదేండ్లు, ఆయన పదేండ్లు. సిగ్గులేదు కొంచెమన్నా? రాష్ట్రం అక్కడ ఇక్కడ ఎన్ని ఏండ్ల నుంచో, దశాబ్దాల నుంచి డెవలప్ చేసుకున్నటువంటి రాష్ట్రాలు రెండు సర్వనాశనం అయిపోయాయి. జీతాలకు కూడా డబ్బు లేని పరిస్థితి. ఇక్కడ కూడా ఏం తక్కువ లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారి చాకచక్యంతో కొంతవరకు నెట్టుకొస్తున్నాడు బాబు. కొంతవరకు ఆ కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు కానీ ఇంకోటి కానీ నెట్టుకొస్తా ఉన్నాడు.
విచిత్రమైన పరిస్థితుల్లో ఉన్నాయి రెండు రాష్ట్రాలు కూడా. ఏం తేడా ఏం లేదు. అక్కడంటే ఆదాయం ఎక్కువ ఉంది, సిటీ ట్విన్ సిటీస్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆడ మరి చేప పిల్ల బయటపడినట్టుగా ఘటన పడినట్టుగా ఆడ తయారైంది ఈరోజు. ఇక్కడ ఈ కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ వల్ల ఎంతో అంతో బండి నడుస్తుంది. నూరు కిలోమీటర్లు అందుకోలేదు కానీ నడుస్తుంది. ఆడ పూర్తి అయిపోయింది. టైర్లు గీర్లు బెరికి పారేసి తెలంగాణ వాహనము రాళ్ల మీద పెట్టారు దాన్ని. అన్ని నాలుగు టైర్ల బదులు రాళ్ళు బెడిసి ఆ బండిని దాని మీద పెట్టారు అక్కడ. దీనికి కారణం వీళ్ళిద్దరే. వీళ్ళంతా రాష్ట్ర ద్రోహులు వీళ్ళు. మామూలుగా మనం దేశ ద్రోహులు అది ఇది అంటుంటాం. రెండు రాష్ట్రాల ద్రోహులు ఎవర్రా అంటే ఏ వీళ్ళే. డైలాగులు ఇంకోటి తప్ప ఏమి లేదు. అంత అప్పులు తెచ్చేది పెట్టేది, తెచ్చేది పెట్టేది, ఇదో ఇవన్నీ నిలబడిపోయినాయి. ఇది చాలా very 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 sorry figure కంప్లీట్గా రెండు రాష్ట్రాల్లో. రెండు రాష్ట్రాల్లో కూడా అపారమైన నష్టం జరిగింది ఈ రెండు రాష్ట్రాల్లో. చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. మళ్ళీ ఈ బండి మరి స్పీడు అందుకుంటుందని మేము అనుకుంటున్నాం ఈ రాష్ట్రం యొక్క ప్రగతి. అది అయిపోయింది లేండి, అక్కడ అయిపోయా ఏముందాడ అసెంబ్లీలోనే ఒప్పుకుంటుంటే వస్తుంది అయిపోయింది, మరి జీతాలు ఇవ్వలేము అని చెప్తుంటే ఇంకా ఏముంది అది రాష్ట్రం బాగలేదు పరిస్థితి. రైతులు ఏం కావాలా, అన్ఎంప్లాయిడ్ యూత్ ఏం కావాలా, గ్రామీణులు ఏం కావాలా, గ్రామీణులు ఆశిస్తున్నటువంటిది ఏం కావాలా, ఇవన్నీ కూడా మరి తెలంగాణలో ఉన్నటువంటిది. కానీ అప్రిషియేట్ చేయాలి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మరి బయటపడి ఒప్పుకోవడం, ఎస్ అప్రిషియేట్ చేయాలి. ఇంకా ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే వేరే మార్గం లేదు, డబుల్ ఇంజన్ తప్ప.